ఈరోజు దుబ్బాకలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో అధికారికంగా జరిగే ఈ కార్యక్రమానికి చెరుకు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి డిపాజిట్ గల్లంతైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దౌర్జన్యంగా జులుంగా స్టేజ్ మీదకి కూర్చొని స్టేజ్ పక్కనే కూర్చోవడం వల్ల ప్రోగ్రాం డిస్టర్బ్ చేయడమే కాకుండా దుబ్బాకలో పార్టీల మధ్య వ్యక్తుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి చర్యలు మేము ఖండిస్తున్నాం. ఆయన ఇకనైనా మానుకోవాలి. అధికారిక నీ పార్టీ కార్యక్రమాలు ఉంటే నువ్వు ఎక్కడైనా కూర్చో, మాకు సంబంధం లేదు. కానీ అధికారికంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పేసి నువ్వు స్టేజ్ మీద ఎక్కి కూర్చున్నావు. మేము ఇదే ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి వాతావరణం ప్రశాంతంగా నియోజకవర్గం మొత్తం నుంచి ఎంతోమంది మహిళలు, వృద్ధులు, పిల్లలు వచ్చి స్టేజ్ కన్నా కూర్చొని వాళ్ళు కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం ఎదురు చూస్తుంటే ప్రోగ్రాం మొత్తం డిస్టర్బ్ చేయాలనే కుట్రతోటి ప్రభుత్వం, మీ పార్టీ అధికారంలో ఉంది అయినా కానీ బుద్ధి లేకుండా ఈరోజు స్టేజ్ కింద వేలాది మంది, వందలాది మంది కూర్చొని ఎదురు చూస్తుంటే చెక్కుల పంపిణీ అడ్డుకునే విధంగా చేస్తున్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి చర్యలు మేము ఈ సందర్భంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలు కనుక పునరావృతమైతే తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.